ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్ట కార్తీక్. అంబటి రాంబాబు, జోగి రమేష్ మాటలు, వాళ్ళ మీద జరిగిన దాడులు, అంబటి రాంబాబు అరెస్టు, రాజమండ్రి సెంట్రల్ జైలుకి వెళ్ళటం, వీటన్నిటి ఫలితంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు వేడెక్కాయి. టీడీపీ వర్సెస్ వైసీపీ, అసలు ఎన్నికల సమయమా ఇది అన్నట్టుగా మారిపోయిన సమయం. నిజానికి ఇంకా ఎండాకాలం రాలేదు, కానీ పాలిటిక్స్లో హీట్ మాత్రం చాలా గట్టిగా ఉంది. వీటన్నిటి వెనకాల అసలు కారణాలు ఏంటి? వైసీపీ ఆడిన డైవర్షన్ పాలిటిక్స్ సక్సెస్ అయినట్టేనా? తిరుమల తిరుపతి లడ్డూ కల్తీని సైడ్ చేయటానికి వైసీపీ గేమ్ ప్లాన్ సిద్ధం చేస్తే అది వర్కౌట్ అయిందా? మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు బీజేపీ అధికార ప్రతినిధి రవిచంద్రారెడ్డి గారు. సార్ నమస్కారం.
నమస్తే కార్తిక్ గారు.
సార్, సక్సెస్ఫుల్గా వైసీపీ అంబటి రాంబాబుని, జోగి రమేష్ని ముందు పెట్టి తిరుమల తిరుపతి లడ్డూ కల్తీ వ్యవహారాన్ని సైడ్ ట్రాక్ చేసుకోగలిగిందా అంటే ఏం చెప్తారు?
దీన్ని సక్సెస్ అన్నారు, Complete miserable failure of YSRCP.
అంతేనా?
ఎలాగంటే ఏదైనా ఒక అంశాన్ని హైలైట్ చేయాలనుకున్నప్పుడు బూతులతో, హింసతో, దాడులతో చేయలేం. తిరుపతి లడ్డు అంశాన్ని తీసుకోవాలనుకున్నప్పుడు నిర్మాణాత్మకంగా దానికోసం ఏం మాట్లాడాలో అది మాట్లాడాలి. లేదు అసంబద్ధమైన ఫ్లెక్సీలు వేసారని మీరు భావించినప్పుడు ఇది సమంజసమని నిలదీయడానికి ఆ ఫ్లెక్సీల ముందు పోయి ధర్నా చేయాలి. నోటికొచ్చిన బూతులన్నీ మాట్లాడి, ఇదే సందర్భంలో జోగి రమేష్ కూడా నోటికొచ్చిన బూతులు నారా లోకేష్ మీద మాట్లాడితే పార్టీకి మైలేజ్ వస్తుంది అనుకుంటున్నారా? పార్టీకి మైనస్ కాదా ఇది?
అంటే మీకు ఆ విషయం మీద సమగ్రమైన అవగాహన ఉంది కాబట్టి అడుగుతున్నాను. ఇది ఈ అన్ని జోగి రమేష్, అంబటి రాంబాబు వాళ్ళ సొంతంగా మాట్లాడినవా లేదా వైసీపీ స్క్రిప్టెడా? మీ అనుమానం కరెక్ట్గా చెప్పండి.
ఇప్పుడు నాకు తెలిసినంత వరకు అప్పట్లో అయితే 100% స్క్రిప్ట్లు ఉండేవి. ఈ మధ్య స్క్రిప్ట్లు పరిధి దాటి కూడా ఎక్స్ట్రా మాట్లాడుతున్నారేమో అనిపిస్తుంది.
అంతేనా?
మరి స్క్రిప్ట్లే అంటే ఇన్ని బూతులు రావేమో స్క్రిప్ట్లో కూడా.
పావలా పనికి రూపాయి పని, అంటే పావలా జీతానికి రూపాయి పని.
పావలా జీతం ఆడేమి ఇచ్చేది ఏమి ఉండదు, కానీ రూపాయిన్నర పని చేస్తున్నట్టు అతిగా బిహేవ్ చేస్తున్నారు. మళ్ళీ అధికారంలోకి వస్తే మనకేమన్నా నాకు పలానా పోస్ట్ అని రిజర్వ్ చేసుకోవడానికి. కానీ ఇవన్నీ పగటి కలలు. ముఖ్యంగా కూటమి ఇంటాక్ట్గా ఉంది. మీరు ఒక మాట అన్నారు ఇందాక, టీడీపీ వర్సెస్ వైసీపీగా ఈ యుద్ధం పరిణమిస్తుందని. వాస్తవమైన విషయం ఇది, రియాలిటీ.
రియాలిటీ కదా. అవును.
ఎందుకంటే మొన్న ఎలక్షన్కి ముందు కూటమిగా ఫామ్ కాల, అంతకుముందు కూటమి ఉంది.
అంతకుముందు ఉంది 2019 ముందు.
అంతకుముందు 2014 నుంచి 19 వరకే కూటమి ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? జలదీక్షని, ఫీజు పోరని, ప్రత్యేక హోదా అని, రైతు సమస్యలని అనేక సార్లు 2-3 రోజులు నిరాహార దీక్ష చేసుకుంటూ అక్కడొక్కడొక శిబిరం వేసుకొని ఒక్కో జిల్లాలో కొన్ని వందల ధర్నాలు, కొన్ని దీక్షలు చేశాడు.
అవును,
అవన్నీ ప్రజలకు ఉపయోగపడే అంశాల మీద చేసినప్పుడు సానుభూతి వస్తుంది, నిర్మాణాత్మకంగా పార్టీ డెవలప్ అవుతుంది, అయింది కూడా.
అయింది కూడా అప్పట్లో.
అందుకనే కూటమి ఎప్పుడు విడిపోయి టప్పని ప్రభుత్వం పోయింది.
అవును
ఆ తర్వాత కూటమి విడిపోవడం కూడా కలిసి వచ్చిన అంశం జగన్మోహన్ రెడ్డి.
అవును, అనేక కారణాలు, అదొక కారణం.
ప్లస్ ఫైనల్ టచ్ ఏమి ఇచ్చాడు? పాదయాత్ర.
ఫైనల్ టచ్ పాదయాత్ర, నవరత్నాలు.
అప్పుడు దాకా ధర్నాలు, అప్పుడు దాకా దీక్షలు చేసుకుంటూ వచ్చిన అతను 1 year పాటు పాదయాత్ర చేసి జనంలో ఎక్కువగా మమేకమై వచ్చాడు. కూటమి విడిపోవడం కలిసి వచ్చిన అంశం.
అప్పటికి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న పేరు అయితే జైల్లో ఉన్నాడు లేదా జనంలో ఉన్నాడు అనే పేరు ఉంది అప్పటికి.
ఇప్పుడు మధ్యలో కూటమి జతకట్టనప్పుడు, తన అధికారం నడిచినప్పుడు విశృంఖలంగా Chandrababu నాయుడు గారి ఆఫీస్ మీద దాడి చేయడం అయితేమి, పట్టాభి ఇంటి మీద దాడి చేయడం అయితేమి, లేకపోతే జోగి రమేష్ జనం వేసుకొని Chandrababu నాయుడు గారి ఇంటి మీదకి పోవడం అయితేమి, ఇవన్నీ కూడా ఏవైతే ఆ రోజు జరిగిన తప్పిదాలు అని మనం అందరం అన్నామో అదే విధమైన తప్పిదాలు ఇప్పుడు జరుగుతున్నాయి. వాళ్ళ నోరు మంచిది కాదు, కానీ మనం ఏం చేయాలి? చట్టపరంగా వాళ్ళం ఏం చేయాలో చేయాలి.
అవును
అలా ఇరగ్గొట్టడానికి పోవడం, పెట్రోల్ బాంబులు విసరడం, మహిళలతో సహా దుడుకర్రలు తీసుకొని పోవడం, కార్లు ఆస్తులు ధ్వంసం చేయడంతో పాటు ఆ ఇంట్లో అతను లేడని తెలిసినా భార్య పిల్లలు లేకపోతే చిన్నపిల్లలు ఉన్నారన్న దాడులు చేసినప్పుడు, అదంతా పోలీసుల సమక్షంలో జరిగినప్పుడు what image it will project?
అవును.
The rift between YSRCP and TDP is growing every day. ఒకరు రెడ్ బుక్ అని, ఒకరు రప్పరప్ప అని అంటే ఇది ఈ రెండు పార్టీల స్లోగన్స్ అయితే కూటమి నష్టపోతుంది. కాబట్టి కూటమి నుంచి భారతీయ జనతా పార్టీ సభ్యుడిగా నేను Chandrababu నాయుడు గారికి ఇచ్చే సూచన, సబ్మిషన్ ఏదైతే ఉందో, దయచేసి క్షమాగుణం అలవాటు చేసుకోండి.
ఇవాళ Chandrababu నాయుడు గారు టీడీపీ క్యాడర్ కూడా క్లాసులు పీకారు.
ముఖ్యంగా నేను ఒక్కటే అంటున్నా, వైసీపీ ట్రాప్లో పడుతున్నారు మీరు, ఆ ట్రాప్లో పడద్దని ఈరోజు ఏదైతే మీరు అన్నారో exactly the thing is happening.
Yes.
Entire media మీతో ఉంది, పేపర్లు ఉన్నాయి, ఛానల్స్ ఉన్నాయి, యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి. Chandrababu నాయుడు గారు చేస్తున్న మంచి పనులు హైలైట్ చేయండి. లోకేష్ గారు తీసుకొస్తా అన్న కంపెనీలు, వస్తున్న కంపెనీలను హైలైట్ చేయండి. మనం అమలు చేసిన మేనిఫెస్టోని ప్రొజెక్ట్ చేద్దాం. కేంద్ర ప్రభుత్వం తీసుకుంటున్న నిర్మాణాత్మకమైన భారతదేశ అభివృద్ధి గురించి ప్రచారం చేయండి. భారతీయ జనతా పార్టీకి మైలేజ్ వస్తుందని మీరు అనుకుంటారేమో, కాదు. కూటమికి పెద్ద దిక్కుగా భారతీయ జనతా పార్టీ ఎప్పుడు పెద్దన్న పాత్ర పోషిస్తుంది. అటు కేంద్ర ప్రభుత్వం, ఇటు రాష్ట్ర ప్రభుత్వం, ఈ రెండు ప్రభుత్వాలు చేస్తున్న మంచి పనులు ఈ మీడియా అంతా కానీ ప్రొజెక్ట్ చేస్తే వైఎస్ఆర్సీపీ ఏమి చెప్పినా సాక్షి ఛానల్, సాక్షి పేపర్లో తప్ప ఎక్కడ రాదు కాబట్టి, వాళ్ళు చెప్పినా జనం నమ్మరు కాబట్టి సైడ్ లైన్ అయిపోతారు. రోజువారీగా వాళ్ళకి రిటార్ట్ ఇచ్చే కార్యక్రమాన్ని మనం ఎప్పుడైతే భుజాన మోస్తున్నామో మనం వాళ్ళకి ఫ్రీగా పబ్లిసిటీ ఇస్తున్నాము. గతంలో రామ్ గోపాల్ వర్మ గారు డైరెక్టర్గా ఉన్నప్పుడు వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేసినప్పుడు ట్రోలింగ్ జరిగేది. ఎప్పుడు మీడియాలో దాని మీద డిబేట్లు కూడా వచ్చే పరిస్థితి ఉండేది. ఆయన ఒక ఇంటర్వ్యూలో ప్రశ్నించినప్పుడు నేను కావాలని అవన్నీ చేస్తా, నాకు ఫ్రీ పబ్లిసిటీ వస్తుంది, ఒక్కో ఛానల్లో కొన్ని సెకండ్లు యాడ్ ఇవ్వాలంటే నేను ఇంత ఖర్చు అవుద్ది, చూడండి నా సినిమాకి ఎంత ఫ్రీ పబ్లిసిటీ అని ఆయన చెప్పేవాడు.
<laughs>
అంటే ఆయన ట్రాప్ చేసేవాడు, ఆయన వాంటెన్లీగా చేసేవాడు.
అవును. అంటే Ram Gopal వర్మకి వైసీపీకి కనెక్టివిటీ ఉంది.
the same కనెక్టివిటీ ఉంది.
<laughs>
The same very old policy YSRCP అవలంబిస్తుంది. పైసా ఖర్చు లేకుండా అన్ని ప్రధానమైన తెలుగుదేశంకి సంబంధించిన అనుబంధ ఛానల్స్లో కానీ పేపర్లో కానీ వాళ్ళ గురించి వార్తలు నెగిటివ్గా అయినా రోజు రాస్తున్నాం కాబట్టి వాళ్ళ పార్టీ ఇంకా సజీవంగా ఉంది. మనం ఎప్పుడైతే మానేద్దాం అని ఒక నిర్ణయం తీసుకుంటామో, మనం మన ప్రోగ్రెసివ్ కార్యక్రమాల మీద మాత్రమే ఫోకస్ చేస్తాం అనుకుందామో, కాంగ్రెస్ పార్టీని మర్చిపోయినట్టే వైఎస్ఆర్సీపీని కూడా అందరూ మర్చిపోతారు. ఉంటే ఉంటాయి పార్టీలు 10 ఉంటాయండి, దాంట్లో ఒకటిగా వైఎస్ఆర్సీపీ ఉంటుంది. ఎందుకు మీరు వాళ్ళకి ప్రచారం ఇస్తారు?
అదే. అదే.
కాబట్టి ఆ ట్రాప్లకు పోవద్దు. ఎవరు రెచ్చగొట్టినా మీరు వార్త వేయొద్దు, మీరు చూపించొద్దు, వాళ్ళు అరుచుకొనియండి, విమర్శించుకోనియండి. సోషల్ మీడియాలో అన్యాయంగా దుర్మార్గంగా కామెంట్లు పెట్టాలనుకో బ్లాక్ చేయించండి. చట్టం మీ చేతిలో ఉంది, ప్రభుత్వం మన చేతిలో ఉంది, కేంద్రంలో మనమే అధికారంలో ఉన్నాం, రాష్ట్రంలో మనమే అధికారంలో ఉన్నాం. మనల్ని కాదని ఏమన్నా చేయగలరా? మనం నోటికి పని చెప్పొద్దు, మన మీడియాలో వాళ్ళకి ప్రచారం వద్దు, మనం వాళ్ళని ఇగ్నోర్ చేద్దాం, వాళ్ళని అసలు పట్టించుకునే వద్దు.
మిమ్మల్ని మా జర్నలిస్టులు ఎందుకు కలుపుతారండి? మీరు రాజకీయాలు మీరనండి.
నేను ఎందుకు అంటున్నానంటే ఈ మాట, ఒక సినిమాలో డైలాగ్ ఉంది Pawan kalyan గారిది, మీరు తిట్టండి, మీరు ద్వేషించండి, మీరు ఏమైనా ప్రేమించండి, లేకపోతే ఏమైనా చేయండి, కానీ మేము ఉన్నామని గుర్తించండి. ఈ డైలాగ్ ఇక్కడ వర్తిస్తుంది.
<laughs>
వాళ్ళని గుర్తించొద్దు, వాళ్ళు ఉన్నారనే గుర్తించొద్దు, వాళ్ళు ఏం చేస్తారు చేసుకోనియండి.
కాదు, మీరు వచ్చిన ప్రతిసారి ఏదో పంచి డైలాగ్ వేసిపోతున్నారు వైసీపీ మీద.
పంచ్ డైలాగ్ ఏముందండి, అది పంచర్ అయి ఉంది ఇప్పటికే.
<laughs>
టించర్ అవసరమైన దగ్గర మీరు మిక్చర్ పెడుతున్నారు, వాళ్ళకి అవసరం లేదు. వాళ్ళకి ఎందుకు ఇంపార్టెన్స్ ఇస్తారు? వాళ్ళల్లో ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు దేవుణ్ణి కోరుకుంటున్నారు. దేవుడా, ఓ మంచి దేవుడా, అయ్యా నన్ను ఎలాగైనా నా కోటరీ నుంచి కాపాడు, ఆ విధంగా కాపాడితే నేను ప్రభుత్వం మీదనో Chandrababu నాయుడు గారి మీదనో యుద్ధం చేస్తా, నా కోటరీ నుంచి రక్షించు స్వామి అని చెప్పి ఆయన మాట్లాడుకుంటున్నాడు. మరి ఆయన పరిస్థితి ఎంత దుర్బలంగా ఉందో, ఆయన కోటరీని మార్చుకోలేని పరిస్థితుల్లో ఏ విధంగా ఇరుక్కుపోయాడో, మారిస్తే వచ్చే ఆపదలు ఏంటో ఆయనకే తెలియాలి. ఖచ్చితంగా కూడా ఈ మధ్య కాలంలో గతంలో పనిచేసిన విజయసాయి రెడ్డి గారు ఒక మాట అన్నారు, ఆ కోటరీలో పందికొక్కులు ఉన్నాయని. నేను మాత్రం ఒక్క మాట చెప్పగలను, ఆ పందికొక్కుల సైజు బాగా పెరిగి పందులంత అయి ఉన్నాయి. పందులు ముందే తిరుగుతున్నా వాటిని మార్చుకోలేని పరిస్థితులు ఆయన ఉన్నాడు కాబట్టి అది ఆయన అంతర్గత సమస్య. అందుకని వాళ్ళని విస్మరించండి. కూటమి ప్రభుత్వం బాగా నడవాలి, కంపెనీలు ఎక్కువగా రావాలి, ప్రోగ్రెసివ్ గవర్నమెంట్గా మనం విడతల వారీగా అమలు చేస్తూ పోతున్న మన మేనిఫెస్టో గురించి చర్చ జరగాలి. బ్రాండ్గా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పదంలో నడుస్తుందని ఇన్వెస్టర్లు నమ్ముతున్నారు కాబట్టి 25% పెట్టుబడులు వస్తున్నాయి. దేశం మొత్తం మీద మన షేర్ ఫ్యాక్టర్ ఎంత పెరిగిందో చెప్పా, మన విజిబిలిటీ రిపోర్ట్ ఉంది కాబట్టి వివాదాస్పదంగా వాళ్ళు మనల్ని రెచ్చగొడితే మనం రెచ్చిపోవద్దు, వాళ్ళని మర్చిపోదాం అని చెప్పి చెప్తున్నాం.
Thank you sir.